ఎస్ఎస్సి స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో 2406 ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల. వెంటనే దరఖాస్తు చేసుకోండి. పోస్టుల సంఖ్య వచ్చేసి మొత్తం 2406 పోస్టులు ఉన్నాయి. సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు చేయవలసిన వారు SSC Staff Selection Commission good news చెప్పింది. 10th class, inter, degree పూర్తయిన వారు ఉంటే ఈ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. జూన్ 2 నుండి అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది. జూన్ 23 వరకు చివరి తేదీ ఉంటుంది. మొత్తం 366 కేటగిరీలో Junior Engineer Assistant, Sub Division Officer, UDC, Nurse, Field Assistant వంటి పోస్టులు ఉన్నాయి. అప్లై చేసుకునేందుకు 18 సంవత్సరాల నుండి 30 సంవత్సరాల లోపు ఏజ్ అనేది ఉండాలి. ఏజ్ లిమిట్ వచ్చేసి ఓబీసీ వాళ్ళకి 3 సంవత్సరాలు సడలింపు, ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి 5 సంవత్సరాల వరకు సడలింపు అనేది ఉంటుంది. ఎగ్జామ్ అప్లై చేసిన వారికి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎగ్జామ్ కండక్ట్ చేసిన తర్వాత క్వాలిఫై అయిన వారికి ఇంటర్వ్యూలు అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఫిజికల్ అండ్ ఫిట్నెస్ అని, ఫిజికల్ ఫిట్నెస్ వెరిఫికేషన్ అనేది ఉంటుంది. దాని తర్వాత మీరు స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో జాబ్ అనేది పొందవచ్చు. పొందిన తర్వాత మీకు సాలరీ వచ్చేసి 34,000 నుండి 1,32,400 రూపాయల వరకు అనేది సాలరీ అనేది ఉంటుంది. ఎస్టీ, ఎస్సీ వాళ్ళకి ఎలాంటి ఫీజు లేదు. బీసీ, ఈబీసీ వాళ్ళకి 100 రూపాయల ఫీజు అనేది, అప్లికేషన్ ఫీజు అని ఉంటుంది అప్లై చేసుకునేందుకు. అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చేసి 23 June 2025 వరకు ఉంటుంది.